మీలో ఎంతమందికి ప్రతిరోజు దోశలు వేసి పెట్టినా కూడా బోర్ కొట్టట్లేదు అనుకుంటూ ఎంజాయ్ చేస్తూ తింటారో మన వీడియో చూస్తూ ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ మా బాతుని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలండి. అదేంటో చూపిస్తున్నా మీకు చూడండి. కళ్ళకి రెండు ఐబాల్స్ కూడా వైట్గా అయిపోయినాయి అనమాట. పాపం ఇక కళ్ళు కనిపించట్లేదేమో అనిపిస్తుంది. దీన్ని వాళ్ళ హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళాలి. ఈరోజు ఫ్రైడే రోజు అండి. నిన్నటి వ్లాగ్ని కొంచెం నాకు ఖాళీ ఉందని షూట్ చేశాను, మీతో షేర్ చేస్తున్నా. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ చట్నీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. మా ఇంట్లో రెగ్యులర్గా దోశలు వేసి పెట్టినా కూడా బోర్ అనేది కొట్టదనమాట. ఎందుకంటే చట్నీలు మారుస్తూ ఉంటానుగా, అందుకని. ప్రతిరోజు ఒకేలాగా చట్నీ ఒకేలాగా దోశలు అంటే అందరికీ పెద్దవాళ్ళకే ముఖ్యంగా విసుగొస్తుంది. అలాంటప్పుడు పిల్లల్ని ఇక మనం చెప్పేది ఏముందండి. అందుకని నేనైతే చట్నీలు మారుస్తూ ఉంటాను. అంటే సమ్మర్లోనేమో ప్రతిరోజు ఇడ్లీనే చేస్తూ ఉంటా. ఇలా వింటర్ కానీ వర్షాకాలం కానీ అంటే మాత్రం మ్యాక్సిమము దోశలు వేయడానికి ట్రై చేస్తా. ఎందుకంటే పని తక్కువ ఉంటుంది, అలానే అంట్లు కూడా తక్కువ పడతాయండి. ఎందుకంటే హెల్పర్ లేరు కదా, నేనే చేసుకోవాలి కదా, అందుకని. అలా అని ఎక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు దోశల పని పెట్టుకున్నాం అనుకోండి, నిలబడి వేయడం చాలా పెద్ద టాస్క్ అనమాట అది. ఇప్పుడు మామూలుగా అనుకోండి, పిల్లలు ఉదయాన్నే వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకి వేసేసి తర్వాత మనం వేసుకుంటాం కాబట్టి పెద్ద పని అనిపించదు అనమాట. చట్నీలు మాత్రం మారుస్తూ ఉంటాను. ఒకరోజు కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, పల్లీలు పుట్నాలు కలిపి చట్నీ, తర్వాతనే అచ్చం పుట్నాలతో చట్నీ, అలానే రోటి పచ్చళ్ళు, నిల్వ పచ్చళ్ళు, తర్వాత పప్పు, మసాలా ఏదన్నా ఆలుగడ్డ కర్రీ ఇలాంటివి ఉన్నా కూడా దోశలతో కాంబినేషన్ కాబట్టి మంచిగా అనిపిస్తుంది అనమాట. అందులోనూ పని కూడా కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి నేను రెగ్యులర్గా దోశలు వేయడానికి ట్రై చేస్తాను. మీలో ఎంతమందికి ఇట్లా ప్రతిరోజు దోశలు పెట్టినా కూడా ఇష్టంగా తింటారో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇక ఈ చట్నీ ఉంది కదా, ఇప్పుడు నేను చేసింది టమాటో అను పల్లీలు కలిపి చేశానండి. ఈ చట్నీ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను పచ్చిమిరపకాయలు వేసాను కొన్ని, కానీ అస్సలు కారం లేవండి పచ్చిమిర్చి. ఈ మధ్యన పొటాటోస్ ఏమో బాగా తీయగా ఉంటున్నాయి, పచ్చిమిర్చినేమో అస్సలు కారం ఉండట్లేదు. నేను రెడ్ కారం ఉంటుంది కదా మనం కూరల్లో వాడుకునే పచ్చి కారం, అది తెచ్చానండి మొన్న డీమార్ట్లో. అది కూడా ఎందుకు అసలు కారమే లేదు, కలర్ మాత్రం మంచిగా ఉంది, కారం అయితే అస్సలు అనిపించట్లేదు. చట్నీ రేపటికి కూడా విడిగా తీసి ఉంచాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇప్పుడే తన్మయ్యకి లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చేసాను. ఇక ఎట్లాగో వ్లాగ్ షేర్ చేస్తున్నా కదా, ఈ మధ్యన ఏంటంటే వీడియోస్ చాలా రోజులు అయిపోయింది కదా తీయక, అందువల్ల నేను నార్మల్గా వర్క్ని అయితే షూట్ చేస్తున్నా కానీ నన్ను నేను వీడియోలో ఇదివరకు చూపించినట్టుగా చూపించుకోవట్లేదు. ఎందుకంటే ఏదో కొత్తగా అనిపిస్తుంది అనమాట.
ఏదైనా అంతేనండి, మనం అలవాటు అవుతూ ఉందనుకోండి పని బాగానే అనిపిస్తుంది. మధ్యలో బ్రేక్ వచ్చిందనుకోండి మళ్ళీ ఆ వర్క్ మనకు అలవాటైన వర్క్ అయినా సరే అది చేస్తూ ఉంటే కొత్తగా అనిపిస్తుంది అనమాట. అలా ఉంది ఇప్పుడు నా పరిస్థితి. ఇక డైలీ అయితే వ్లాగ్స్ పెట్టడానికి ట్రై చేస్తాను. అంటే ఎవ్రీడే మార్నింగ్ 9 o'clock అట్లా షేర్ చేద్దాం అనుకుంటున్నా. మ్యాక్సిమం వీలైనంత వరకు ఎవ్రీడే పెట్టడానికి ట్రై చేస్తా. లేదు అంటే వన్ డే ఆగి వన్ డే వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. ఎందుకంటే కొంచెం అలవాటు పడేంత వరకు, ఇదివరకు లాగా రెగ్యులర్గా అలవాటు అవ్వాలంటే కొంచెం టైం తీసుకుంటుంది. ఈరోజు నేను డైలీ వ్లాగ్తో పాటు రిలయన్స్కి కూడా వెళ్ళాను. రిలయన్స్ మన బిగ్ బజార్ దగ్గర రిలయన్స్ మార్ట్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళాను. అక్కడైతే ఎప్పుడు కూడా ఏదో ఒక ఆఫర్ నడుస్తూనే ఉంటాయండి. మనకి స్టీల్ ఐటమ్స్, గ్రోసరీ, క్లోత్స్, తర్వాత స్టేషనరీ, హోమ్ అప్లయన్సెస్ అన్నీ ఉంటాయి అక్కడ. ఒకసారి అయితే విజిట్ చేయండి, ఎందుకంటే మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి మనకి డీమార్ట్లో, విశాల్ మెగా మార్ట్లో ఇలాంటి వాటిల్లో ఉండే డీల్స్ కంటే కూడా తక్కువలో వస్తాయి అన్నమాట. నేను ఈసారి వెళ్ళినప్పుడు చాలా మంచి ఐటమ్స్ కనిపించినాయి. అవన్నీ కూడా వీడియో షూట్ చేశాను. అవన్నీ ఇప్పుడైతే మీకు చూపిస్తాను. మీరు కూడా చక్కగా అంత దూరం వెళ్ళకుండా, మీ కాళ్ళు నొప్పులు పుట్టకుండా చక్కగా విండో షాపింగ్ని ఈ వీడియోలో చూసి ఎంజాయ్ చేయండి. వీడియోని చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దబ్బా, కొంచెం మోటివేషన్ వస్తుంది. మరి స్టార్ట్ చేసేద్దాం వీడియోని.
చూసారు కదా, ఇందాక ఇంకొక బాతుని చూపించా, ఇప్పుడేమో ఈ బాతుని చూపిస్తున్నా చూడండి. పాపం ఇదైతే ఎందుకో మంచిగా హైట్ ఉండేది, బరువు ఉండేదండి. సడన్గా ఎందుకో ఇది బాగా తేలిగ్గా అయిపోయింది అనమాట. బరువు తగ్గిపోయింది, నడుస్తూ ఉంటే ఊరికనే కింద పడుతుంది. చూసారా, నేను హాస్పిటల్కి తీసుకెళ్దామని చెప్పి దీన్ని తీసుకెళ్తుంటే దాని కేజీ దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. అక్కడ ఇంకోటి ఉంది కదా బాతు, అది అరుస్తూ ఉంటే ఇది రాదంట మాతో పాటు బయటికి, అందుకని అక్కడికే ఉరుకుతుంది. ఇక ఫైనల్గా దీన్ని అయితే ఈ విధంగా బాక్స్లో పెట్టేసుకొని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తూ ఉంటాము. ఇది ఒక పెద్ద టాస్క్ అండి బాబు. ఈ జంతువుల్ని పెంచుకోవడం ఏమో కానీ హాస్పిటల్కి తిరగాలంటే మనుషుల కంటే కూడా ఎక్కువ రష్ ఉంటుంది అక్కడ హాస్పిటల్లో. మళ్ళీ దానికి తోడు వీటిని ఇలా పట్టుకొని వెళ్ళాలి కదా. ఇదేంటంటే ఇట్లా కూర్చుంటానా బండి మీద, ఇలా కూర్చొని దాన్ని పక్కన పెట్టుకొని తీసుకెళ్ళాలన్నమాట జాగ్రత్తగా. ఇక ఇదైతే ఆ డబ్బాలో నుంచి బయటికి చూసుకుంటూ నన్ను పొడుస్తూ ఉంటుంది అనమాట అది. ఇక ఒకదాన్ని తర్వాత ఒకదాన్ని పట్టుకెళ్ళాలండి, ఒకేసారి రెండు తీసుకెళ్ళలేము. ఇక వచ్చిన తర్వాత కొన్ని మెడిసిన్స్ అయితే రాశారు, అవి అక్కడ దొరకలేదండి. అవి నెక్స్ట్ డే ట్రై చేయాలి, అంటే సండే కానీ అట్లా వేరే దగ్గర తెచ్చుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను వాషింగ్ మిషన్ క్లీన్ చేసుకుంటున్నా. ఇది మొన్న డీమార్ట్లో తీసుకొచ్చానండి వాషింగ్ మిషన్ది. అలానే ఈరోజు ఈ వాటర్ క్యాన్లు కూడా క్లీన్ చేయాలి, ఎందుకంటే మాకు ఇక్కడ వాటరు బాగా రెడ్గా వస్తాయండి. అందుకని నేను ప్యూరిఫైయర్ అయితే పెట్టించలేదు, ఎందుకంటే ఇక దానికి మళ్ళీ ఎక్స్ట్రా బర్డెన్ అనమాట. అవి వాటర్ రెడ్గా వస్తుంటే ఊరికే కాయిల్స్ మార్చడము అదంతా రిస్క్తో కూడిన పని, ఎందుకులే అని అనేసి క్యాన్స్ తెప్పించుకుంటున్నాం. ఇప్పుడైతే నేను దీంట్లో కొంచెం విమ్ లిక్విడ్ వేసాను, అలానే తినే సోడా వేసుకుంటున్నా. మీ దగ్గర నిమ్మకాయ ఉందనుకోండి, నిమ్మకాయ అయినా పిండుకోండి, లేదంటే వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ అయినా సరే కొంచెం వేసుకోవాలి. నేనైతే నిమ్మరసం కూడా పిండుతున్నా కొంచెం. అలానే వైట్ వెనిగర్ ఉంటుంది కదా మనం వంటల్లో వాడుకునేది, అది కూడా వేసుకోవాలి. వేసుకుంటే ఏంటంటే మనకి వాటర్లో ఏదన్నా స్మెల్ ఉన్నా చేసినా, ఇప్పుడు బాటిల్స్ మనం రెగ్యులర్గా వాడుతూ ఉన్నప్పుడు దానిలో నుంచి కొంచెం అదొకలాంటి పాచి స్మెల్ వస్తూ ఉంటుంది, నీచు వాసన వస్తూ ఉంటుంది కదా, అవి రాకోకుండా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి వెనిగర్ కూడా వేస్తున్నా. అలానే నేను ఈ బాటిల్స్ క్లీన్ చేసుకోవడానికి మీషోలో ఒక బ్రష్ అయితే తీసుకున్నా. అది కూడా ఇది సెకండ్ టైం అనమాట వాడడం నేను. చాలా బాగుందండి ఆ బ్రష్. ఇప్పుడు చాలామంది కూడా వాటర్ క్యాన్స్ వాడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతుంది అన్నట్టుగా నేనైతే ఇది కూడా షేర్ చేస్తున్నా. ఇదిగోండి కొంచెం పొంగులాగా వచ్చింది కదా, దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇదేనండి ఆ బ్రష్. మంచిగా హైట్ ఉంది, సైడ్ వచ్చేసరికి ఇలా కొంచెం నొక్కుగా ఉందన్నమాట. దీన్ని ఈ విధంగా మనం వాష్ చేసుకోవచ్చు. ఇది లోపలికి వెళ్ళిపోతుంది. బ్రిజిల్స్ మాత్రం కొంచెం హార్డ్గా అనిపించినాయి అన్నమాట నాకు. అలా లోపలికి అనేస్తే వెళ్తుంది, జాగ్రత్తగా మనం బయటికి తీసుకోవచ్చు. ఇది చాలా బాగుందండి, ఎందుకంటే కొంచెం హైట్ వచ్చింది, మనము జాగ్రత్తగా అటు ఇటు తిప్పి క్లీన్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఏమన్నా పీచు లాంటిది అంటే గ్రీన్ కలర్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, అది కూడా మీరు దాని లోపలికి పంపించేసి దీన్ని బట్టి అయితే క్లీన్ చేసేయచ్చు. ఇక నేను కొద్దిసేపు అట్లా క్లీన్ చేసి కొంచెంసేపు నానాలి అని చెప్పేసి మొత్తం అప్లై చేసి పక్కన పెట్టా. ఈలోపుగా పిల్లలిద్దరికీ పాలైతే కల్పిస్తున్నా, నేను టీ పెట్టుకున్నా. ఏంటంటే ఇది సాయంత్రం పూట పెట్టుకున్నా అండి, నాకెందుకో ఆ బాటిల్స్ కొంచెము మురికి పట్టినట్టుగా అనిపిస్తున్నాయి. ఇప్పుడు మనకి బయట తెచ్చే నీళ్ళు కూడా అవి కరెక్ట్గా ప్యూర్గా వాటర్ సేఫేనా అన్నది తెలీదు. ఎందుకంటే ఒక్కొక్కసారి రెడ్గా మరకలు ఉంటున్నాయి అన్నమాట బాటిల్ ఒక 2 రోజులు 3 రోజుల తర్వాత. ఇదిగోండి ఇక్కడ చూసారా వాషింగ్ మిషన్కి ఎట్లా రెడ్గా వస్తున్నాయో నీళ్ళు అలా వస్తున్నాయండి మాకు మధ్యలో. ఇక మనం ఎంత క్లీన్ చేసినా అది గారలాగా పడుతుంది అనమాట ఊరికేనే. ఇక ఫైనల్గా వాషింగ్ మిషన్లోకి అయితే లిక్విడ్ వేశాను. ఇక వాషింగ్ మిషన్ కూడా ప్రాబ్లం అయిపోతుందండి నాకు, ఎందుకంటే ఈ నీళ్ళు ఇలా రెడ్గా రావడం వల్ల ఆ వాషింగ్ మిషన్లోకి బాగా అంటే ఇది రెడ్గా ఇది మురికంతా ఫామ్ అవ్వడం వల్ల ఆ వాషింగ్ మిషన్లోకి వాటర్ అంతా ఫ్రీక్వెంట్గా వెళ్ళట్లేవు అనమాట ఫోర్స్గా. ఇక అది కూడా పెద్ద ప్రాబ్లం అయిపోతూ ఉంది. ఇల్లు చూసుకొని మారదాము అని అంటేనేమో ఇక మళ్ళీ షిఫ్టింగ్ అంటే చాలా ప్రాబ్లం కదా. అందుకని ఇదిగోండి కొద్దిసేపు దీన్ని నాననిచ్చిన తర్వాత ఈలోపు టీ తాగడం ఆ పని అంతా అయిపోయింది. ఇక ఇప్పుడైతే దీన్ని ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నా. చూసారా, ఇట్లా మనము జాగ్రత్తగా ఒకసారి వాష్ చేసుకున్నాం అనుకోండి, వారానికి ఒకసారి కానీ లేదంటే 15 డేస్కి ఒకసారి కానీ ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట వాటర్ క్యాన్స్. మామూలుగా అయితే కొన్ని కొన్ని చోట్ల వాళ్ళే క్లీన్ చేస్తారు, అంటే ఏవో స్టోన్స్ లాంటివి వేసి అలా క్లీన్ చేస్తారట. నాకెందుకో దానికంటే ఇదైతే కొంచెం బాగుంటుంది కదా అని అనిపించింది అనమాట. ఇదిగోండి మొత్తం వాష్ చేసిన తర్వాత ఈ విధంగా నీట్గా ఉన్నాయి. ఇప్పుడైతే నీళ్లు తెప్పించుకోవాలి. ఇక తనోజ్కి అయితే చెప్పాను అనమాట క్యాన్స్ క్లీన్ అయిపోయినాయి అని చెప్పి. ఇక వాటర్ క్యాన్స్ అవన్నీ తెచ్చుకొని రైతు బజార్ వెళ్ళి కొంచెం పనులన్నీ క్లియర్ చేసుకున్నాక ఇక రిలయన్స్కి అయితే వెళ్ళామండి.
నాకైతే బాగా త్రోట్ అయితే అస్సలు ఇన్ఫెక్షన్ వచ్చేసినట్టు అయిపోయి గొంతు నొప్పి, అసలు వాయిస్ ఇస్తూ ఉంటే ఎంత ఇబ్బందిగా అనిపిస్తుందో. ఇది బిగ్ బజార్ దగ్గర రిలయన్స్ అండి. ఇది నేను ఆల్రెడీ మీతో వీడియోలో చెప్పాను కదా, ఆఫర్స్ మంచిగా ఉంటాయి అని చెప్పి. ఇక్కడ బై వన్ గెట్ వన్లో స్టీల్ సామాన్లు కూడా ఉంటాయండి కొన్ని కొన్ని. అంటే మన క్వాలిటీ చెక్ చేసుకుంటాం కదా, అంటే స్ట్రాంగ్ ఉన్నాయా లేదా అని చెప్పేసి అట్లా చూసుకొని తీసుకోవచ్చు. ఇవి కుల్ఫీ అవి ఉంటాయి కదా, వాటిని ఏమంటాము, కప్స్ అన్నమాట. అవి హ్యాండిల్ లేకుండా ఉంటాయి కదా, 29 రూపీస్ అంటండి అవి ఈచ్ వన్ వచ్చేసి. ఇక్కడ అంబ్రిల్లాస్ ఇవన్నీ కూడా పెట్టారు. ఈ కప్స్ అయితే పెద్ద పెద్ద బరువుగా ఉంటాయండి, బండ బరువు. ఇవి మందంగా ఉంటాయి అన్నమాట. 29 రూపీస్ అంటే ఇవి కూడా. దీనిలో మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. అంటే ఒక 3 to 4 varieties అయితే ఉన్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి ప్లెయిన్వి 21 రూపీస్ అట్లా ఉన్నాయి. నేను మ్యాక్సిమము మీకు ప్రైజెస్ కూడా చూపిస్తున్నా ఇక్కడ. ఇక్కడ బెడ్షీట్స్ అవి కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి మీలో ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటే కనుక తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటాయి. ఈ హాట్ బాక్సులు ఉన్నాయి చూసారా. ఇక్కడ రిలయన్స్లో ఏంటంటే మనము ఒక 1000 రూపీస్ కానీ లేదంటే ఒక 1500 కానీ అట్లా మనం పర్చేస్ చేసినప్పుడు మనకి వాళ్ళు తక్కువ రేట్లో ఇట్లా, అంటే ఇప్పుడు 500 రూపీస్ ఉండే హాట్ బాక్సులు కానీ ఏదైనా ఐటమ్స్ మనకి హాఫ్ ఆఫ్ the రేట్కి ఇస్తారనమాట. అంటే హాఫ్ పే చేయాలి, అలా ఇస్తారు. ఇక్కడ చిన్న చిన్న ఈ గ్లాస్ ఐటమ్స్ కానీ, తర్వాత బాక్సెస్ కానీ, అంటే ఇట్లా మన ఇదిగోండి ఇలాగా సిరామిక్ కింద వచ్చేసి పైన ప్లాస్టిక్ మూత వచ్చింది. ఇది 99 రూపీస్ అండి, అంటే 100 రూపీస్ అనమాట. ఇలాంటివి ఏంటంటే చట్నీలు, మిగిలిపోయిన కూరలు ఇలాంటివి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. సైజ్ అయితే చిన్నగా ఉంది. ఇది సిరామిక్ అనమాట. అంటే మనకి కప్స్ వస్తాయి కదా, లోపాల కప్స్, ఆ టైప్ ఆఫ్ మెటీరియల్. అలానే ఇక ఇక్కడ అన్నీ కూడా రకరకాల ఐటమ్స్ అండి. ఒకటేంటి ఇక చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మ్యాక్సిమం అయితే వీడియోలో కవర్ చేయడానికి అయితే చూశాను. ఇది చూసారా, ఈ కుక్కర్కి మనం విజిల్ పెట్టే దగ్గర గ్యాప్ వచ్చింది. అలా రావడం వల్ల ఏంటంటే ఈ ఎప్పుడన్నా ఈ ఎసరు కొంచెం పొంగినా చేసినా కూడా అక్కడ ఆగిపోతుంది కదా, అప్పుడు ఇబ్బంది ఉండదు అని అనిపించింది నాకైతే. ఇప్పుడు కొత్తగా వస్తున్నట్టున్నాయి ఈ మోడలు. మామూలుగా మనకి అంతకుముందు అయితే అసలు స్టవ్ నిండా పడుతుందండి బాబు. ఆ కుక్కర్లో వాటర్ అయితే కొంచెం ఎక్కువైనా కానీ పొంగి అవన్నీ కూడా కిందికి వచ్చేస్తుంటాయి. ఈ గ్లాస్ జార్స్ అయితే ఎంత బాగున్నాయోనండి. 300 రూపీస్ అంట ఇవి సెట్. అసలు కలర్ అయితే అసలు ఎంత బాగుందో. ఎప్పటి నుంచో ఉన్నాయండి ఇవి, మరి ఎవరు కొనట్లేదా లేకపోతే సేల్ అయిపోతున్నాయా మళ్ళీ తీసి పెడుతున్నారా అని చెప్పి. ఈ గ్లాస్ జార్స్ అయితే అన్నీ చిన్న చిన్నవండి, బై వన్ గెట్ వన్లో ఉన్నాయి. అంటే 99 రూపీస్, 50 రూపీస్, 60 రూపీస్ అలా ఉంటాయి కదా. అప్పుడు మనకి సింగిల్ పీస్ వచ్చేసి 70 రూపీస్, ఆ 75 రూపీస్ అట్లా పడతాయి అన్నమాట. అంటే సైజుని బట్టి లేండి, మరీ తక్కువేం కాదు. కాకపోతే ఇప్పుడు వీటికి చూసారా థ్రెడ్స్ ఉన్నాయి.
ఇలా ఎయిర్ టైట్ మూతల కంటే ఇట్లా థ్రెడ్స్ ఉన్న మూతలు కానీ, అలానే మనకి ప్లాస్టిక్ మూత, మెటల్ మూత కంటే ప్లాస్టిక్ మూత అయితే మనకి ఎక్కువగా తుప్పు పట్టకుండా ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట. ఈ జారు కూడా చాలా బాగుంది. ఇది 59 రూపీస్ అంటండి. హాఫ్ కేజీ దాకా పడతాయి అన్నమాట దీనిలో. ఈ మూతలు కూడా మంచిగా ఇట్లా థ్రెడ్స్ ఉండడం వల్ల కొంచెం గట్టిగా ఉంటాయి. అలానే మనకి పైన మూత కూడా ప్లాస్టిక్ అవ్వడం వల్ల తుప్పు పట్టడం అట్లా ఉండదన్నమాట. ఇది కొంచెం కెపాసిటీ ఎక్కువది. ఇది వచ్చేసి 69 రూపీస్ అండి. ఇది అసలు భలేగున్నాయి ఈ కలర్స్. దీనిలో బ్లూ కూడా ఉండే, బ్లూ గ్రీన్ అట్లా ఉంటాయి అనుకుంటా. ఈసారి అయితే నాకు అన్ని గ్రీనే కనిపించినాయి. ఈ మధ్యన ఎక్కడికి వెళ్ళినా కూడా ఇక వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేకపోతాం కదండి. తర్వాత వీలు చూసుకొని వాయిస్ ఇచ్చి వీడియో పెడదామంటే అస్సలు అవ్వట్లేదు. ఇంట్లో అంటే మెయిన్గా ఏంటంటే నాకు హెల్త్ బాగుండట్లేదండి. అందువల్ల వాయిస్కి మనకి గొంతు బాగుంటేనే వాయిస్ బాగుంటుంది. ఇక్కడ ఈ ట్రైప్లై కుక్వేర్ కానీ ఇలాంటివన్నీ కూడా కొంచెం ప్రైజెస్ అయితే నాకు తక్కువే అనిపించినాయి. మనం ఎంత రేటు పెట్టి తీసుకున్నా కూడా స్టీల్ సామాన్లు మాత్రం ఖచ్చితంగా మనం ఐటెం వండేటప్పుడు మాడుతూనే ఉంటాయండి. ఇదైతే చాలా బాగుంది, పెద్దగా ఉంది ఇది. ఇది కూడా బై వన్ గెట్ వన్లో ఉందంటండి. ఇది 400 రూపీస్ ఏమో ఉంది. 319, 700 చేంజ్ ఉంది, కానీ 399కి వస్తుందంట. అంటే 400 రూపీస్కి వస్తుందంట 50% ఆఫర్లో. అలానే ఇక్కడ పొంగనాలు చేసుకునేది ఉంటుంది చూసారా, ఇది స్టీల్ అంటే సారీ ఇది ఐరన్ అనమాట. ఇది చాలా మందం ఉంది కానీ ఆ లోపల ఫినిషింగ్ అస్సలు బాలా. 279 రూపీస్ ఏమో పడుతుందంట. ఇక నాకెందుకో అది ఫినిషింగ్ బాగోలేదు, మళ్ళీ మనం వాష్ చేసుకునేటప్పుడు కుచ్చుకుంటూ ఉంటుంది, అందుకని ఇక అది నేను తీసుకోలేదు. మామూలుగా అయితే తక్కువ రేటు ఉంది కదా తీసుకుందాంలే అని అనిపించింది, కానీ అస్సలు బాగాలేదన్నమాట అది. తర్వాత ఇక్కడంతా కూడా ఇక నాన్ స్టిక్ ఇవన్నీ నార్మలే కదండి ఎక్కడైనా కూడా మనకి ఇవన్నీ కూడా. కాకపోతే ఏంటంటే కొన్ని ఆఫర్స్ రన్ అవుతూ ఉంటాయి కదా, అలాంటివి చూసి తీసుకుంటే బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇవైతే అన్నీ కూడా మనకి ఈ కళాయిలు, తర్వాత కోలాండర్స్, టిఫిన్ బాక్సెస్, స్టీల్వి సెట్స్ ఉంటాయి కదా గిన్నెలు, అలాంటి సెట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. కొన్నిటి మీద ఆఫర్స్ ఉన్నాయి, కొన్నిటి మీద లేవండి. చూసుకొని తీసుకోవాలి. లేదు అంటే మనం బిల్లింగ్ వేసేటప్పుడైనా కూడా మనము చూసుకోవచ్చు కదా. నేనైతే మ్యాక్సిమం ఇక్కడికి వెళ్ళినప్పుడు ఆఫర్స్లో ఏముంటాయో చూసుకొని అటువంటివి మాత్రమే తీసుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి చాలా మంచి డీల్స్ అయితే ఉంటాయి. ఇదైతే భలేగుందండి బుట్ట, అప్పడాలా వేయించుకున్నప్పుడు పెట్టుకోవడానికి బాగుంటుంది అనిపించింది. 200 రూపీస్ ఇది. కాకపోతే ఆ వెనక ఎందుకో కింద బేస్ ఇచ్చారు కదా, అది లుక్కు లుక్కుమంటుంది అనమాట. అందుకని తీసుకోలేదు. చపాతీ కర్ర ఇది పీట చూసారా, ఇది కొంచెం ఎక్కువ వచ్చిందనమాట, హైట్ వచ్చింది. ఈ చాపింగ్ బోర్డ్స్ కూడా బాగున్నాయండి. నేను ఇందులో చిన్న సైజ్ తీసుకున్నా, ఇది పెద్ద సైజ్ అనమాట. కొంచెము 400 రూపీస్ అలా పడుతుంది. నేనేమో 199 రూపీస్ అంటే 200 రూపీస్ది తీసుకున్నా. ఫస్ట్ అది కలర్ పోవడము, తర్వాత పాలిష్ పోవడము, ఆ పైన అంతా కూడా కొంచెం మచ్చలు మచ్చలు రావడం అట్లా చూసి బాగోలేదేమో క్వాలిటీ అని అనుకున్నా. కానీ ఇదిగోండి ఇది నేను తీసుకున్నా. క్వాలిటీ బాగోలేదేమో అని అనిపించింది కానీ తర్వాత అసలు అట్లా ఏం లేదండి, స్మూత్గా ఉంది, మందంగా ఉంది చెక్క మాత్రం చాలా బాగుంది అనిపించింది. కాకపోతే ఏంటంటే అవి రెండు అతుకులు ఉంటాయి కాబట్టి మనం తడి చేసినప్పుడల్లా అవి ఊడిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఏంటోనండి నాకు అసలు అర్థం కాలేదు. ఇది స్టీమరో మరి ఏంటో మరి, చాలా అంటే లోపల ఒకటి పైన ఒకటి ఉందన్నమాట. ఇది ఇదేమంటే మందం అనిపించింది, మరి ఇడ్లీ పాత్రనో ఏమో మరి. నాకైతే అసలు భలేగా వెరైటీగా అనిపించింది. అది ఎప్పుడు వెళ్ళినా చూస్తూ ఉంటా. అట్లనే ఇవి ఉన్నాయి కదా హ్యాండ్ వాష్ లిక్విడ్స్ వేసుకోవడానికి, బాగుందండి. పెద్ద సైజ్ వచ్చింది, 149 రూపీస్ అంట. మనం కావాలనుకుంటే దాన్ని వాజ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత క్యూట్గా బాగుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా వన్ బై వన్ అయితే మీతో అన్నీ షేర్ చేస్తున్నా. మరి వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో, పైన ఒకటి లోపల ఒకటి కలర్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించినాయి నాకు. ఇవన్నీ కూడా స్టీల్ ఐటమ్ అండి. ఇక మనకి ఏ సూపర్ మార్కెట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనని టెంప్ట్ చేయడానికి రకరకాలు ఉంటాయి ఐటమ్స్. కాకపోతే మనం మాత్రం మనకి ఏది అవసరమా అని మాత్రం చూసుకొని తీసుకోవాలి. మన మీద మనకు కంట్రోల్ ఉంటుంది కదండి. ఇవి అయితే బాగుందండి బాక్స్, 299 రూపీస్ అంట. లోపల ఇంకొకటి ఉంది స్టీల్దే మళ్ళీ ఇది. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Bye bye, see you, have a nice day.